Welcome to SASTv. నేను మీ అభిద్ హుసేన్. అర్ధరాత్రి నెల్లూరులో అమానుష ఘటన జరిగింది. బీ ఫార్మసీ ఫైనల్ ఇయర్ చదివే విద్యార్థిని మైథిలి ప్రియ హత్యకు గురైంది. స్నేహితుడే ఆమెను హతమార్చాడు. క్షణికావేశంలో జరిగిందా లేకపోతే ఏ కారణం చేత జరిగిందా అనేది తెలియదు, కానీ మొత్తానికి ఫైనల్ ఇయర్ చదివేటువంటి మైథిలి ప్రియ హత్యకు గురైంది. అసలు ఏం జరిగింది? అర్ధరాత్రి ఈ హత్య జరగడానికి కారణం ఏంటి? వాళ్ళ చెల్లెలు ఏం చెబుతోంది? ఆ మాటలో విందాం.
చనిపోయిన అమ్మ మీకు ఏమవుతుందమ్మా?
మా సిస్టర్, నా పెద్ద అక్క అవుతుంది. మీ ఇద్దరము. తను స్వాతి కాలేజ్ వెంకటాచలంలో బీ ఫార్మసీ 4 years completed. తను గ్రాడ్యుయేటెడ్.
ఓకే.
ఇంకా జాబ్ పర్పస్ మీద సర్చింగ్స్లో బెంగళూరులో జాబ్ ఉంది అని చెప్పి జాబ్ పర్పస్ మీద అమెజాన్లో వర్క్ చేస్తుంది.
ఓకే.
ఇంకా సెప్టెంబర్ 6 తన బర్త్డే ఉంది. అందుకని సెప్టెంబర్ 3 తను నెల్లూరుకి వచ్చింది. ఇంకా సెప్టెంబర్ బర్త్డే చూసుకొని ఇంకా వెళ్దాము అని అనుకునింది. అమ్మాయిన ఈ నిన్న నైట్ అరౌండ్ ఇంకా 11 o'clock కల్లా మేము తినేసి పడుకున్నాము. అమ్మాయిన ఇంకా 1:46 అప్పుడు నాకు మెలకువ వచ్చి చూశాను, మా సిస్టర్ నా పక్కన లేదు. అమ్మాయిన ఫోన్ చేశాను, ఎక్కడున్నావు అంటే ఫ్రెండ్స్తో బయట ఉన్నాను, ఒక 10 minutesలో వచ్చేస్తానని చెప్పింది. తొందరగా వచ్చాయని చెప్పాను. నేను మళ్ళీ నిద్రపోయాను. ఇంకా 3:33కి నాకు కాల్స్ కంటిన్యూస్గా మిస్డ్ కాల్స్ వస్తూ ఉన్నాయి. ఎవరని కాల్ అటెంప్ట్ చేశాను. నిఖిల్, ఏమైంది ఎందుకు అంటే మీ అక్క ఇక్కడ పడిపోయి ఉంది, మీ అమ్మకు ఫోన్ చేయండి, ఫోన్ చేసి వచ్చి తీసుకొని పోండి అని చెప్పాడు. అమ్మాయిన మా అమ్మకి ఏంటి చేశారని చెప్పి నేను ముందు వెళ్ళి చూద్దామని చెప్పి కిందకు వెళ్ళాను. అమ్మాయిన మెట్ల మీద ఎక్కి వెళ్ళి చూశాను. అప్పటికే మైథిలి లెయ్యి అనగానే తన బాడీ అంతా కూల్ అయిపోయింది. నాకు ఇంకా టెన్షన్కి ఏం అర్థం కాక ఏమైంది అని అడిగితే మీ ఇద్దరం గొడవ పెట్టుకున్నాము, నేనే కత్తితో పొడిచి చంపేశానని చెప్పి నాతోనే చెప్పాడు.
ఎవరా నిఖిల్ ఎవరమ్మా?
నిఖిల్ మా అక్క వాళ్ళ క్లాస్మేట్. తను బీ ఫార్మసీ చదువుతున్నాడు, సేమ్ స్వాతి కాలేజ్లోనే చదువుతున్నాడు. పేరు నిఖిల్. ఆ అబ్బాయే నాతో చెప్పాడు, నా గొడవల వల్ల నేనే మీ అక్కని కత్తితో పొడిచి చంపేశానని చెప్పాడు. అమ్మ ఏం అర్థం కాక కిందకు వచ్చి వేరే ఆంటీ వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను. ఈ గ్యాప్లో మా అమ్మకి మా నాన్నకి కాల్ చేసి బాబాయ్కి కాల్ చేశాను. వాళ్ళు బయలుదేరారు. ఈ గ్యాప్లో వేరే ఆంటీ హెల్ప్ తీసుకొని ఆంటీ ఇలా జరిగింది రండి అనగానే ఆంటీ చిన్నగా నేను వెళ్ళి చూసాము. అప్పటికి కూడా అక్కడే కూర్చో ఉన్నాడు. ఇంకా కాల్ చేస్తా ఉండేసరికి ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. దయచేసి ఈ హత్యలో మా వాడు అబ్బాయి చెయ్యి ఒక్కడే లేదు, చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. చాలా మంది మీద మాకు అనుమానంగా ఉంది. దయచేసి న్యాయం చేయండి, కఠినంగా వాళ్ళని శిక్షించండి.
హత్య చేసిన తర్వాత నిఖిల్ పోలీస్ స్టేషన్కు వెళ్ళి లొంగిపోయాడు. ఈ హత్య తానే చేసినట్టు అంగీకరించినట్టు మనకు ఉండేటువంటి సమాచారం. సో కేవలం వ్యక్తిగత అంటే ఇద్దరి మధ్య ఉండేటువంటి విభేదాల కారణంగా జరిగిందా, ఏం జరిగింది? కాసేపట్లో స్నేహితుడిని కలిసి వస్తాను అని వెళ్ళినటువంటి మైథిలి చివరకు ప్రాణాలతో రాకపోవడంతో తల్లిదండ్రుల వేదన అయితే మిన్నంటిందని చెప్పొచ్చు. కుటుంబ సభ్యుల రోదనలు ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర అయితే, మార్చరీ దగ్గర అయితే మిన్నంటాయని చెప్పొచ్చు. అసలు ఇటువంటి అంటే క్షణికావేశంలో జరిగేటువంటి ఈ హత్యల మీద విచారణ జరుపుతున్నారు పోలీసులు. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, SAS TV, Nellore.